పెళ్ళిళ్ళలో భోజనాల్లో పెట్టే రెసిపీ, స్వీట్ రెసిపీ చాలా బాగుంటుంది. అంతే టేస్టీగా ఇంట్లో ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. బ్రెడ్ స్లైసెస్ తీసుకోవాలి. ఇవి అంచులు కట్ చేసేసుకోవాలి. దీనికోసం 10 బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నాను. ఇది కొంచెం గట్టిగా ఉన్నా పర్వాలేదు, అంటే బ్రెడ్ ఫ్రెష్గా ఉండని అవసరం లేదు. ఈ బార్డర్స్ కట్ చేయకపోతే మనం ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు ఇంకా డార్క్ అయిపోతాయి అన్నమాట. ఇవి 4 పీసెస్ కింద కట్ చేస్తున్నాను. 10 బ్రెడ్ స్లైసెస్ ఇలానే కట్ చేసుకోవాలి. ప్యాన్లో ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగి వేడైన తర్వాత జీడిపప్పులు వేసుకోవాలి. ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత కిస్మిస్ యాడ్ చేసుకోవాలి. కిస్మిస్ పొంగాయి కదా, ఇంకా ఫ్రై అయిపోయినట్లే ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ నెయ్యిలోనే ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇది హీట్ అయిన తర్వాత బ్రెడ్ స్లైసెస్ ఉన్నాయి కదా, క్యూబ్స్లా కట్ చేసుకున్నవి, వీటిని ఫ్రై చేసుకోవాలి. అటు ఇటు టర్న్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒకసారి ఎక్కువ ఆయిల్ వేసామనుకోండి, ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయి. అలా కాకుండా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఉంటే ఆయిల్ ఎక్కువ పీల్చకుండా ఉంటాయి. అంటే నెయ్యి ఆయిల్ రెండు కూడా కలుపుకుని వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ ఫ్లేవరే కాకుండా నెయ్యి కూడా తగులుతుంది కాబట్టి. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ఇంకొక ప్యాన్ పెట్టుకొని పంచదార వేసుకోవాలి. 10 బ్రెడ్ స్లైసెస్కి ఒక 300 గ్రాములు పంచదార పడుతుంది, అంటే పావు కిలో పైన పడుతుంది అనమాట. ఏ కప్పుతో అయితే పంచదార వేసుకున్నామో అదే కప్పుతో వాటర్ పోసుకోవాలి. ఇది బాగా పాకం ఏమీ అవసరం లేదు, కొంచెం జిగురుగా వస్తే చాలు. ఇలా పట్టుకున్నప్పుడు వేయించుకున్న బ్రెడ్ స్లైసెస్ ఉన్నాయి కదా, వీటిని పైనుండి వేసేసుకుందాము. ఇవి ఉడికేటప్పుడు పాకం పీల్చుకుని మెత్తపడతాయి. ఇవి ఉడకడం స్టార్ట్ అయింది కదా, ఇప్పుడు గరిటతో చక్కగా కలుపుకోవాలి అటు ఇటు. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పాకం అంతా ఉడికేటట్టు దగ్గరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా అయిన తర్వాత ఒక కప్పు పాలు పోసుకోవాలి పైనుండి. ఇవి కాచి చల్లార్చిన పాలండి. పాలు వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు బాగా కలుపుకోవాలి, కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఒక 4 యాలకులు దంచుకోవాలి. మిక్సీలో వేసుకున్నా పర్లేదు, మిక్సీలో వేసుకునేటప్పుడు కొంచెం పంచదార ఆ యాలకులు వేసుకుంటే తొందరగా నలిగిపోతుంది. యాలకుల పౌడరు పైనుండి జల్లేసుకొని కిస్మిస్ జీడిపప్పు ఫ్రై చేసుకున్నాం కదా, అవి కూడా పైనుండి వేసేసుకుని బాగా కలుపుకోవాలి. ఫైనల్గా ఒక 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. ఈ హల్వాకి ఎంత నెయ్యి వేసుకుంటే అంత టేస్ట్ బాగుంటుంది. అందుకనే బ్రెడ్ స్లైసెస్ వేయించేటప్పుడు కూడా నెయ్యి ఆయిల్ కూడా వేసాను. ఇంట్లో చేస్తున్నాం కాబట్టి మనం కొంచెం నెయ్యి ఎక్కువ వేసుకోవచ్చు. అదే బయట చేసేదైతే ఆయిల్తోనే ఎక్కువ చేస్తారు డీప్ ఫ్రై చేయడం. అది కమ్మని నెయ్యి ఫ్లేవర్తో బ్రెడ్ హల్వా రెడీ అయిపోయింది. నేను చేస్తూ ఉంటే మా పిల్లలు వెయిటింగ్ అనమాట, ఎప్పుడు అవుతుందా అని చెప్పేసి. వేడివేడిగా ఉంది. ఇది చల్లగా తింటేనే టేస్ట్ బాగుంటుంది. వీడియో ఎలా ఉంది కమెంట్ చేసి చెప్పండి. నచ్చితే లైక్ చేయండి.